TBC News కు స్వాగతం. వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోని జీవితంలో స్థిరపడాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. ఒకేషనల్ కోర్సుల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో గురువారం నిర్వహించిన అప్రెంటీస్‌షిప్ మరియు జాబ్ మేళా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దేశంలోని వివిధ కంపెనీలే కాకుండా మల్టీనేషనల్ కంపెనీల ప్రతినిధులు కూడా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఇక్కడ వచ్చారని ఆయన చెప్పారు. ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన మీరంతా కంపెనీ ప్రతినిధులు నిర్వహించే ఇంటర్వ్యూలలో విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. అంతకుముందు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన మహబూబ్ నగర్ ఒకేషనల్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు పవన్ మరియు పావనిలను ఆయన ఘనంగా సన్మానించారు.